హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన మల్లె మొగ్గలు ఎంత బాగా పూసాయో కదా. ఇది నేను సీజన్కి ఒక 1 మంత్ బ్యాక్ ఏమో ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసిన వెంటనే చూడండి చిగుర్లు వచ్చి ఎంత బాగా వచ్చిందో ఫ్లవర్స్ అయితే. దాదాపు ఒక 2 డేస్ నుంచి ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయండి. ఈరోజు కూడా హార్వెస్ట్ చేశాను చాలా వరకు. చూడండి ఈరోజు పువ్వులన్నీ తెంపేశాను ఫ్లవర్స్. ఎన్ని మొగ్గలు వచ్చాయి చూసారా. మనం మన సీజన్కి ఈ సమ్మర్లో ఎక్కువ వస్తాయి కదా మన మల్లె మొగ్గలు. అలా వస్తున్నప్పుడు మనం ముందే ప్లాంట్ని ప్రూనింగ్ చేసి కంపోస్ట్ ఇస్తే మంచిగా వస్తాయండి ఫ్లవర్స్. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఒక్క కుండీలోనే అండి. ఇది 100 రూపీస్ టబ్బులో ఉంది ప్లాంట్. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. మొత్తం ప్లాంట్ చూడండి మొగ్గలతో నిండిపోయింది కదా, ఎంత బాగుందో అసలు. స్మెల్ అయితే చాలా వస్తుందండి. మీకు ఒక ప్లాంట్ చూపిస్తాను, అది చూస్తే మాత్రం షాక్ అవుతారండి. ఇక్కడ పొట్లకాయ చూడండి ఎంత పొడుగు వచ్చిందో కదా, చూడండి. ఇది సెకండ్ అండి మనకి మన గార్డెన్లో హార్వెస్ట్కి వచ్చేసింది. చాలా పెద్దగా అయిపోయిందండి. ఇది లాంగ్ పొట్ల, ఎంత బాగుందో కదా. ఈరోజు దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూసారా ఎంత పెద్దగా వచ్చిందో అసలు. మన నేలలో పెట్టినట్టే ఎంత పొడుగొచ్చిందో కదా, చాలా పొడుగొచ్చిందండి. దాదాపు ఒక 5 ఫీట్ ఉంటుంది అనుకుంటా ప్లాన్ అది మన పొట్లకాయ. చూడండి కింది వరకు ఉంది ఇట్లా. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం మనం ఇప్పుడు. ఇక్కడ ఉన్న ఈ పొట్లకాయని హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఎంత లాంగ్ వచ్చిందో కదా, చూడండి ఎంత పొడుగుందో కదా, చాలా లాంగ్ వచ్చిందండి పొట్లకాయ. ఇక్కడ ఒకటి నేతి బీరకాయలు ఉన్నాయండి రెండు, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి నేతి బీరకాయలు కూడా చాలా వస్తున్నాయండి కాయలు. అక్కడ ఒకటి చిన్నది ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి ఉందండి, చూడండి చాలా బాగా. ఇక్కడ ప్లాంట్ అయితే చాలా బాగా మంచిగా ఎదుగుతుందండి. ఇంకా పైనకి చూసారా, అటు పిందెలు కూడా ఉన్నాయి, మన నేతి బీరకాయలు పైనకి ఉన్నాయండి. చూడండి అక్కడ 3 వరకు ఉన్నాయి. పైనకి ఎక్కింది అది మన నెతి బీరకాయ. ఇంకా చాలా పిందెల వరకు వస్తున్నాయండి ఇంకా అటు పైనకి. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి పొట్లకాయ అండి. మన పొట్లకాయని ఇంగ్లీష్లో మనం స్నేక్ గార్డ్ అంటాం కదా, స్నేక్ లాగా ఎట్లా పైన ఉన్న రాడికి మొత్తం పాములాగా చుట్టేసుకుంది అసలు, రౌండ్ రౌండ్గా.
చూడండి ఎలా చుట్టేసుకుందో. అసలు నేను చూడలేదు చాలా రోజుల వరకు. ఇది ఎప్పుడు పింద ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు అసలు. మొన్న మొన్న చూసాను నేను దీన్ని. అసలు ఫస్టే చూసుంటే దీనికి ఒక కింద మనం ఇక్కడ రాయి కట్టేస్తే అది స్ట్రేట్గా కిందికి వచ్చేస్తుండే. నేను చూడలేదు అసలు. ఇంకొకటి పక్కకు కూడా ఒకటి మన పొట్లకాయ ఒకటి పెరుగుతుంది. పొట్లకాయ ప్లాంట్ కూడా చాలా బాగా వస్తుందండి, మంచిగా ఎదుగుతుంది. ఇటు సైడ్ వచ్చేసి మన కాకరకాయ ప్లాంట్స్ అండి. ఇప్పుడిప్పుడే పిందెలు అనేది వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో కూడా కాకరకాయలు మనకి బాగానే వస్తాయండి. ఎప్పుడు నేను కాకరకాయ ప్లాంట్ ఎప్పుడు సీడ్స్ వేయను, అవే మొలుస్తాయి. అవే మన పాత ప్లాంట్స్ ఉంటాయి కదా, పండి అవే సీడ్స్ పడి మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి కాకరకాయ ప్లాంట్స్. ఇవి కూడా ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. నెక్స్ట్ మన బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయండి. అంతా ప్లాంట్ మొత్తం ఇది ఇట్లా లీవ్స్ పైన ఇలా వస్తున్నాయి. దీనికి నీమ్ ఆయిల్ను పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తే వెళ్తుంది కావచ్చు. ఇలా అయిపోయింది ప్లాంట్. కానీ పిందెలు అయితే బాగానే పడుతున్నాయండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ మనకి హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇటు సైడ్ ఒకటి ఉందండి. బీరకాయలు అయితే బాగానే వస్తున్నాయి, కానీ లీవ్స్ మాత్రం ఇలా బూడిద కలరు మన లీవ్స్ పైన కొంచెం ఫంగల్ అనేది స్టార్ట్ అయింది. కొంచెం మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే వెళ్ళిపోతుందేమో, ఒకసారి ట్రై చేయాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఇక్కడ ఉన్న ఈ బీరకాయలు ఉన్నాయి కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇటు ఇంకా ఉన్నాయి, ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇది కూడా మంచిగా లాంగ్ వచ్చిందండి బీరకాయ. చూడండి ప్లాంట్ ఇలా అయిపోతున్నా కూడా కాయలు అయితే బాగానే వస్తున్నాయి బీరకాయలు మనకి. చూడండి ఇటు ఇంకొకటి ఉందండి, ఇటు ఇంకొకటి ఉంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా, ప్లాంట్ అంటే మనం ఇచ్చే పోషకాలు ఇస్తూనే ఉన్నాం, కానీ ఫంగల్ అనేది స్టార్ట్ అయింది. ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అయినా కూడా మనకి బీరకాయలు అయితే వస్తూనే ఉన్నాయండి. చూడండి కొంచెం మనం వాటిని కొంచెం వాటికి కావాల్సిన పెస్టిసైడ్స్ ఆర్గానిక్గా మనము ఏదైనా ఒకటి ఇస్తే ఇంకా ప్లాంట్ మంచిగా ఎదుగుతుందండి. పైనకి బాగానే గ్రోత్ ఉంది, కానీ కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యి ఒక హాఫ్ కేజీ వరకు మనకి బీరకాయలు అనేది వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా.
సమ్మర్లో కూడా మనకి కాయలు అనేది వచ్చేస్తున్నాయి. ఇక్కడ సోర ప్లాంట్ అండి. సోర ప్లాంట్ కూడా బాగానే పెరుగుతుంది, పైనకి పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే ఆల్రెడీ ఒకటి కాయ వచ్చేసింది, కానీ తర్వాత కొన్ని రోజులు డల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తున్నాయి. సమ్మర్లో మనం సోరకాయ తింటే చాలా మన హెల్త్కి మంచిదండి. అంటే చలువ చేసే కారకాలు ఇలా చాలా ఇందులో చాలా ఉంటాయి. ఈ ప్లాంట్ అయితే ఇలా వెళ్ళిపోతుంది బయటికి, చూద్దాం అది ఎక్కడ దాకా వెళ్తుందో. ఇదైతే బాగానే వస్తుంది. ఇక్కడ మల్లె మొగ్గలు ఉన్నాయి కదా, కొన్ని మనం తెంపేసుకుందాం ఫ్లవర్స్ని. చూడండి, మనం ఇలా తెంపుతుంటే ఫ్లవర్స్ అనేది వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగా పూసాయి కదా ఫ్లవర్స్ అయితే. చూడండి ఇంకా చాలానే ఉన్నాయి ఇటు సైడ్. చూడండి మళ్ళీ రేపటికి కూడా మళ్ళీ మొగ్గలు చాలా వచ్చాయండి. మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే కొంచెం లీవ్స్ మనం తీసేస్తే మళ్ళీ వెంటనే మనకి మొగ్గలు అనేది వచ్చి మనకి హార్వెస్ట్కి వస్తాయండి. వెంట వెంటనే ఇప్పుడు సీజన్ కాబట్టి వెంట వెంటనే ఫ్లవర్స్ అయిపోగానే లీవ్స్ అనేవి తీసేయాలి. తీసేస్తే చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త మొగ్గలు మనకి స్టార్ట్ అయిపోతాయి. మనం నేలలో కాకుండా కుండీలో పెడుతున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు వీటికి కొన్ని పోషకాలు ఇస్తూ ఉండాలండి. ఆవు పేడ అయినా, మన కిచెన్ కంపోస్ట్ అయినా, కొంచెం పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తుంటే ప్లాంట్ హెల్తీగా ఉంటుంది. మళ్ళీ మంచిగా మనకు కావాల్సిన ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటాయండి. చూడండి, ఒక మనకి 2 మంత్స్ వరకు బాగా వస్తాయండి మల్లె మొగ్గలు.
చూడండి, మళ్ళీ రేపటికి కూడా ఇంకా చాలా ఉన్నాయి మొగ్గలు, బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి తోటకూర అండి, చాలా బుషిగా పెరిగింది. హైట్ కూడా ఎంత చూసారు, ఎంత వచ్చిందో కదా. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం తోటకూరని. మళ్ళీ మనం హార్వెస్ట్ చేసిన వెంటనే మళ్ళీ చిగుర్లు వస్తాయి కాబట్టి మనం వీటిని తీసేద్దాం. ఇది కొంచెం పెద్ద ఆకుల పెద్ద లీవ్స్ ఉంటాయండి ఈ రకం తోటకూరకి. చూడండి లీవ్స్ అయితే ఎంత పెద్దగా పెరిగినాయి అసలు. ప్లాంట్ కూడా ఎంత పెద్దగా పెరిగిందో చూడండి. ఈ సమ్మర్లో కూడా మనకి తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాం అంటే అసలు చాలా గ్రేట్ కదా. చూడండి ఇంకా కింద చిన్న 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 ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది హార్వెస్ట్ చేసాం కదా, నెక్స్ట్ మళ్ళీ ఒక 2 డేస్లో మళ్ళీ పెరిగిపోయి ఇది కూడా హార్వెస్ట్కి వస్తాయండి. అయిపోయింది. ఇంకా ఇక్కడ 2 టమాటాలు ఉన్నాయండి. టమాటా ప్లాంట్స్ అయితే మొత్తం అయిపోయాయి, ఇక వడలిపోతున్నాయి. కొన్ని పిందెల వరకు ఉన్నాయి, కొన్ని కాయలు. చూడండి ఈరోజు హార్వెస్ట్ చూడండి ఎంత బాగుందో కదా. గ్రీన్గా మన తోటకూర, ఇంకా పొట్లకాయ, బీరకాయలండి, కొన్ని మల్లె మొగ్గలు, ఇంకా నేతి బీరకాయ, 2 టమాటాలు అండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా చక్కగా ఉంది కదా అండి. పొట్లకాయ అయితే చాలా పొడుగుందండి. టెర్రస్ గార్డెన్లో ఈ విధంగా మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఈ విధంగా కొత్త కొత్త వెరైటీస్ని హార్వెస్ట్ చేస్తుంటే చాలా చక్కగా అనిపిస్తుంది. ఇది నేతి బీరకాయ అయితే ఈ సంవత్సరం పండించాను. ఇది బీరకాయలు అయితే ఎప్పటికీ కాస్తూనే ఉంటాయి మన గార్డెన్లో, ఆల్ టైమ్ కాస్తూనే ఉంటాయి. ఏ సీజన్తో సంబంధం లేకుండా మనకి బీరకాయలు అనేవి కాస్తూనే ఉంటాయండి. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మన తోటకూర, పొట్లకాయ, బీరకాయలు, నేతి బీరకాయ, టమాటా అండి. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.